ఖమ్మంలో ఖర్చు ఎంత, దేనికెంత, వీధి దీపాలకెంత, వీధి బావులకెంత, మోటార్లకెంత, మీటర్లకెంత, జీతాలెంత, లెక్కలెంత, పర్మిషన్ ఇస్తా పర్మిషన్ రిజెక్ట్ చేస్తే ఎంత, ఎన్ఓసికి ఎంత, పైరవీకి ఎంత. జనరల్గా ప్రభుత్వాలు పారదర్శకంగా ఉండాలి. గత ప్రభుత్వంలో రావణ మంత్రో రవాణా మంత్రో మళ్ళీ ఆయన పేరు చెప్పడం కూడా టైం వేస్ట్ జరిగింది. ప్రతి డివిజన్లో కొన్ని పదుల సంఖ్యలో, టోటల్ కొన్ని వేల సంఖ్యలో బోర్డులు పెట్టారు. దాంట్లో నిజంగా పెట్టదలుచుకుంటే ఆ డివిజన్కి వచ్చిన డబ్బులెన్ని, చేసిన పనులేంటి, ఖర్చులేంటి లెక్క రాయాల. అట్లాగే సమాచార హక్కు బోర్డు కమిషనర్ కార్యాలయంలో లేదు, పోలీసు కమి కమిషనర్ కార్యాలయంలో లేదు, COLLCTAR కార్యాలయంలో లేదు. ఇక అడిగే నాదుడు ఏముంది? పరిపాలన చేసేవాళ్లే సరిగా లేకపోతే పరిపాలన ఎట్లుంటుందో అర్థమవుతుంది. ఖమ్మంలో సెంట్రల్ లైటింగ్ పెట్టారు. నాకు తెలిసిన సమాచారం అది సరైందో కాదో తెలియదు, కానీ ఆ లైట్లో సెంట్రల్ లైటింగ్లో ఒక స్తంభానికి రెండు వేలన్నర ఖర్చు అయితే ఇరవై ఐదు వేలు అని పక్క సున్నా పెట్టి బిల్లు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అట్లాగే బైపాస్ రోడ్డు, ఇంకో రోడ్డు, ఇంకో రోడ్డు, ఈ శ్రీశ్రీ సర్కిల్ అటు కొత్త కలెక్టరేట్ వరకు రాత్రి వేళల్లో ప్రజలు నడిచే టైంలో వరకు లైట్లు ఉంచితే పర్వాలేదు. లైట్లు ఎక్కడైతే తెల్లారిలో ఉంచాలో అక్కడ ఉంచట్లే. సీసీ కెమెరాలు ఎక్కడైతే ఉండాలో అక్కడ పనిచేస్తున్నాయో లేదో తెలియదు. కాబట్టి వారానికోసారైనా నెలకోసారైనా ఈ ఈ KHAMMAM నగరంలో ఏ ఏ ప్రాంతాల్లో నిఘా నేత్రాలు అంటే సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి, ఎక్కడెక్కడ కరెక్ట్గా లైట్లు ఉండాలి, ఎప్పటి వరకు ఈ నీటి పోస్తూ ఉంటాయి కదా దారలు సోకులుగా, అవి ఎంత టైం వరకు పనిచేయాలి, లైట్లు ఎంతవరకు పనిచేయాలి, వృధాగా ఎన్ని దీపాలు వెలుగుతున్నాయి అనేది ఉండాలి కదా. లైట్లు అవసరమే. ఎక్కడ అవసరం?
వన్ మినిట్ అయింది, సరిపోతుంది కదండి.
ప్రజలు ఎక్కువ నిరంతరం పోయేకెళ్ళి నడిచిపోయేకెళ్ళి అవసరం. కార్లలో బుయ్యి బుయ్యి పోతున్నప్పుడు లైట్లు ఏం అవసరం? బైపాస్ హైవే ఎక్కిన తర్వాత లైట్లు ఉంటాయా? ఉండవు కదా. ఈ సోలార్ లైట్లు కాదు కదా. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సోలార్ లైట్లు పెడితే పీజే ఉండదు. KHAMMAM నగరానికి వచ్చే డబ్బుల్లో దీపాలకెంత, చూపులకెంత, కాపులకెంత? చూపులకెంత అంటే దీపాలకి, కాపులకెంత అంటే నిఘా నేత్రాలకి. పెట్రోలింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా ఏ ఏ డివిజన్లో ఎంతెంత ఏ పనికి ఖర్చు పెట్టారో మొదటి పాలకవర్గంలో, రెండో పాలకవర్గంలో సమావేశమైనప్పుడు భోజనానికి ఎంత, మీటర్లకెంత, స్వీట్లకెంత అవి కూడా లెక్కలు చెప్పాలని నేను ఆర్టీఐ కింద పదకొండు లెటర్లు ఇప్పటికే రాశాను. గతంలో రాసిన లెటర్లు ఈ చిట్టా మొత్తం నా దగ్గర ఉంటే పోలీసులు ఎత్తుకెళ్లారు. ఎందుకు ఎత్తుకెళ్లారో మళ్ళీ ఇప్పుడు చెప్తే టైం వేస్ట్.
ఇప్పుడే వారం రోజుల క్రితం పెట్టాను, ఏం సమాచారం ఇస్తారో చూద్దాం. ఏదేమైనా KHAMMAMలో ప్రతి లెక్కలు ప్రజల డబ్బులు కదా, ప్రజల డబ్బులు దేనికి ఎంత ఖర్చు పెడుతున్నారో పారదర్శకంగా డివిజన్ల వారీగా బోర్డులు పెట్టి నెలకొకసారి ఆ బోర్డుల మీద పర్మనెంట్గా రాపిస్తే మంచిదని కోరుకుంటున్నాను. పెద్దలు చాలామంది సూచించారు కాబట్టి ఈ వీడియో పెడుతున్నాం. ఇది మంచి సూచన కాబట్టి వెంటనే స్పందించాం. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP, దీన్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కువ మందికి గ్రూపుల్లో పెట్టవలసిందిగా కోరుతున్నా. నమస్తే.